మొత్తం మీద రాజకీయాలతో సంబంధం లేదు అని, రాజకీయాల్లో యాక్టివ్గా లేము అని దూరంగా ఉన్నటువంటి చిరంజీవి గారు, సినిమా మెగాస్టార్ చిరంజీవి గారు ఎట్టకేలకు ఒక బీజేపీ అభ్యర్థిని గెలిపించమని చెప్పి, మంచి వాళ్ళకు నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది అని చెప్పి, తనను గెలిపించండి, నా ఆశీస్సులు కూడా మెండుగా ఉంటాయి అని చెప్పి వాళ్ళ అభిమానులకైతే పిలిపించారు. ఆ బీజేపీ ఎంపీ అభ్యర్థి అనకాపల్లి నుండి పోటీ చేస్తున్నటువంటి సీఎం రమేష్. ఎస్, సీఎం రమేష్ మంచివాడు, నా ఆశీస్సులు సీఎం రమేష్కి ఎప్పుడూ ఉంటాయి, అటువంటి మంచి వాళ్ళు గెలవాలి, గెలిపించండి అని చెప్పి చిరంజీవి గారు అయితే పిలిపించారు. సో సీఎం రమేష్ మొన్ననే కాదు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని కూడా అనకాపల్లిలో ప్రచారాన్ని కూడా పిలిపించుకొని ప్రచారం చేయించుకున్నారు. సో ఇటు అంటే ఎటు జనసేన బీజేపీ టీడీపీ అలయన్స్లో ఉంది కాబట్టి వాళ్ళు ప్రచారం చేయక తప్పదు. కానీ ఇప్పుడు సీఎం రమేష్ చిరంజీవి గారిని కలిసి మద్దతు అడగడం, చిరంజీవి గారు తన మద్దతు ఇవ్వడం, సో మరి సీఎం రమేష్కు ఎంతవరకు ప్లస్ అవుతుంది అన్న విషయం అయితే చూడాలి. బట్ చిరంజీవి గారు కూడా సరే మన జనసేన పార్టీ కోసం 5 కోట్ల రూపాయలు విరాళం ఇచ్చారు అని అంటే ఆ విరాళం సరే సొంత తమ్ముడు పెట్టాడు పార్టీ, అండ్ మోర్ ఓవర్ సెలబ్రిటీలు అనబడే వాళ్ళు వివిధ పార్టీలకు విరాళాలు ఇస్తూ ఉంటారు. అదే పెద్ద కన్సిడరేషన్లోకి తీసుకోవాల్సిన విషయం కాకపోయినా పొలిటికల్గా కూడా, బట్ తమ్ముడి పార్టీ గెలవాలి అని చెప్పి, తమ్ముడి పార్టీ మంచి గ్రిప్పు సాధించాలి అని చెప్పి ఒక అన్నగా, ప్రజారాజ్యం పార్టీ మాజీ అధ్యక్షుడిగా ప్రజారాజ్యం పార్టీని పెట్టి 3 సంవత్సరాల కాంగ్రెస్లో విలీనం చేసినటువంటి చరిత్ర కూడా ఉంది. కాబట్టి వాళ్ళ తమ్ముడికి అటువంటి పరిస్థితి రాకూడదు అని చెప్పి ఒక అన్నగా కోరుకోవడంలో అన్ని ఆస్పెక్ట్ నుంచి కూడా డెఫినెట్లీ టిక్ మార్క్స్ కొట్టేయచ్చు. కానీ ఇప్పుడు CM Ramesh Anakapalli BJP MP అభ్యర్థిని గెలిపించమని చెప్పడం bit interesting. And CM Ramesh కూడా అన్ని పార్టీలకు ఫండ్ ఇస్తూ ఉంటారు. బీజేపీలో ఉండే కాంగ్రెస్ పార్టీకి ఫండ్ ఇచ్చినటువంటి వ్యక్తి అతను. బీజేపీలో ఉండే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ముఖ్యమంత్రులు కూడా తన సొంత విమానాలను వాడుకోవడం కోసం విచ్చలవిడిగా ఇస్తూ ఉంటారు. సో ఇదో రకం, అంటే ఇంకా ఏమంటారు, రాజకీయాల్లోనూ లేకుంటే బిజినెస్లోనూ తనకు సన్నిహితులు ఏ పార్టీలో ఉన్నా కూడా అందరితో ఇటువంటి స్నేహాన్ని నిలుపుతూ ఉంటారు అనుకోండి. అపార్ట్ ఫ్రమ్ ఆల్ this, మరి చిరంజీవి గారి బ్లెస్సింగ్స్తో సీఎం రమేష్ అనకాపల్లిలో మొదటిసారి ప్రత్యక్ష ఎన్నికల్లో ఏమైనా గెలిచే అవకాశం దక్కించుకుంటాడా ఏమో చూద్దాం.